కొంతమంది కలిసి తమ హస్తములతో విగ్రహాలను తయారు చేస్తున్నారు. తయారు చేసి వాటికి రూపాన్నిచ్చి, వాటికి కలర్లేసి, వాటిని రోడ్డు మీదకి తెచ్చి, వాటిని బేరం పెట్టి వాటిని అమ్మేస్తున్నారు. కొంతమంది వచ్చి వాటిని మళ్ళీ బేరమాడి మళ్ళీ తీసుకొని పోయి మళ్ళీ పూజలు చేసి మళ్ళీ పడేస్తున్నారు. ఇందులో దైవత్వం ఎక్కడుంది? అంటే నువ్వు చేస్తే దేవుడు అయిపోతాడా? అసలు దేవుడు అంటే ఏంటి? నువ్వేమనుకుంటున్నావు దేవుని గురించి? దేవుడు మానవులను పుట్టించాడు. మానవులు దేవుని ఎన్నడూ పుట్టించలేరు. అది అసాధ్యమైన విషయం. ఈరోజు చాలామంది బిజినెస్ చేస్తున్నారు, లక్షలు కోట్ల సంపాదన అయింది, కోట్లు సంపాదిస్తున్నారు. కనుక బైబుల్ స్పష్టంగా తెలియజేస్తుంది, విగ్రహ.